అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు తేటగీతి పద్యం నేర్చుకున్నాం కదా, అది ఉపజాతి పద్యము. ఇప్పుడు జాతి పద్యమైన కంద పద్యం గురించి నేర్చుకుందాం. కంద పద్యం రాసిన వారినే కవి అంటారు కవులలో. కంద పద్యం ఎవరికైతే రాయడం రాదో వాళ్ళు కవి కాదు అని ఒకటి చెప్పుకుంటారు. చూడండి, కంద పద్యం ఎంత కష్టమో రాయడం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి రెండు పాదాలు ఒక భాగంగా, తర్వాత రెండు పాదాలు ఒక భాగంగా ఉంటాయి. ఒక్కొక్క భాగానికి ఎనిమిది గణాలు ఉంటాయి. ఖచ్చితంగా ఎనిమిది గణాలు ఉండాలి. ఒకటి మూడు పాదాలలో మూడేసి గణాలు ఉండాలి. రెండు నాలుగు పాదాలలో ఐదేసి గణాలు ఉంటాయి. నల గగ భజస అనే గణాలు మాత్రమే ఉంటాయి. దీనిలో మారవు, తేటగీతిలాగా దాంట్లో లాగా దీంట్లో మారవు. వృత్తపద్యాల్లో లాగా దీంట్లో కూడా ఏం రావాలి? నల గగ భజస, నలగగ భజస అనే గణాలు మాత్రమే ఉంటాయి. అయితే ఇవి వరుసలో ఉపయోగించాల్సిన అవసరం లేదు. భరణభ భరవలాగా దీంట్లో వరుసగా రావాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా రావచ్చు లైన్లో. రెండు నాలుగు పాదాల చివరి అక్షరం గురువై ఉండాలి. రెండవ నాలుగవ పాదాల చివరి అక్షరం ఇక్కడ ఉంది చూడండి, ఇది రెండవ పాదము. నాలుగవ పాదంలో కూడా ఇలాగ గురువు ఉంటుంది. చివరి అక్షరం ఖచ్చితంగా గురువే రావాలి. ఆరవ గణం నలం కానీ జగనం కానీ అయి ఉండాలి. ఆరవ గణం ఎక్కడుంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏమన్నాడు? ఆరవ గణం జగనం కానీ అయి ఉండాలి, నలం కానీ జగనం కానీ అయి ఉండాలట. కంపల్సరీ నల నలం కానీ జగనం కానీ అయి ఉండాలి, ఇది రూలు. తర్వాత ఏమన్నది? బేసి గణం జగనంగా ఉండకూడదు. బేసి అని అంటే ఒకటి రెండు మూడు, ఇది జగనంగా ఉండొద్దు, బేసి గణం అంటారు. ఇది బే సరి సంఖ్య అంటారు కదా, రెండు అంటే సరి సంఖ్య, జగనం ఉండొచ్చు, కానీ బేసి సంఖ్య మాత్రం జగనం రావద్దు. అర్థమైంది అనుకుంటాను. బేసి గణం జగనంగా ఉండకూడదు అంటే ఒకటి మూడు ఐదు ఏడు గణాల్లో జగనం ఉండకూడదు. ఇది ఒకటో గణం, జగనం రావద్దు. తర్వాత మూడవ గణం రావద్దు. తర్వాత ఐదు నాలుగు ఐదు ఇది కూడా రావద్దు, జగనం ఇక్కడ రావద్దు. తర్వాత ఏడవ గణం ఎక్కడుంది? ఏడు ఇగో ఇక్కడ భగనం వచ్చింది, ఇక్కడ జగనం రావద్దు. అంటే ఒకటి మూడు ఐదు ఏడు గణాల్లో జగనం రావద్దు. రెండు నాలుగు పాదాల్లో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది. ఏమంటున్నాడు? రెండు నాలుగు పాదాల్లో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరానికి, రెండు నాలుగు పాదాల్లో రెండో పాదం ఉంది కదా ఇక్కడ, నాలుగో పాదంలో మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది అట. తర్వాత ఒకటి మూడు పాదాల్లో యతి ఉండదు. ఒకటి నాలుగు పాదాల్లో మాత్రమే యతి చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం అంటే ఏం చెప్పుకున్నాం మనం? రెండవ అక్షరం నానే ఉంటుంది. నా తనయులా, ఇక్కడ సన శిల ఉంది చూడండి, ఇక్కడ నా ఉంది. అయితే ప్రాస నియమం ఉంటుంది. మొదటి పాదంలోని మొదటి అక్షరం దీర్ఘమైతే మిగిలిన పాదాలలో మొదటి అక్షరాలు కూడా దీర్ఘాలుగానే ఉండాలి. ఇక్కడ మొదటి అక్షరం అంటున్నాడు కదా, మొదటి పాదంలో దీర్ఘం ఉంటే అన్ని దీర్ఘాలే ఉండాలట. మిగిలిన పాదాల్లో మొదటి అక్షరాలు కూడా దీర్ఘాలుగానే ఉండాలి. మిగిలిన నాలుగు పాదాలలో కూడా అక్షరం హ్రస్వం అయితే మిగిలిన అక్షరాలు హ్రస్వాలుగానే ఉండాలి. హ్రస్వం అంటే పొట్టి లెటర్. ఇక్కడ తా ఉంది, ఇక్కడ కూడా తానే, అంటే నాలుగు లైన్లలో కూడా మొదటి అక్షరము అలాగే ఉండాలి. చూడండి ఏమొచ్చాయి, నల, తర్వాత ఏమొచ్చింది ఇక్కడ జగనం వచ్చింది, భగనం, నల, గగ, జగనం, భగనం, సగనం వచ్చింది. ఏమన్నాడు? ఒకటి మూడు పాదాల్లో మూడేసి గణాలు, రెండు నాలుగు పాదాల్లో ఐదేసి గణాలు ఉంటాయి. తర్వాత చూడండి లాస్ట్ అక్షరము లాస్ట్ లైన్లో గురువే వచ్చింది చూడండి. ఇది కంద పద్యం. ఇక్కడ కూడా పొట్టి అక్షరమే, ఇక్కడ కూడా పొట్టి అక్షరమే. అంటే ఇక్కడ ఈ లైన్ ఈ ఫస్ట్ లెటర్ దీర్ఘం వస్తే ఇది కూడా దీర్ఘమైన, నాలుగు అక్షరాలు కూడా దీర్ఘాలే రావాలి. ఇక్కడ కూడా రెండు మూడు నాలుగు ఐదు ఆరు అక్షరం జగనం వచ్చింది చూడండి, అంటే సరి సంఖ్యలో వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇది కందపద్య లక్షణాలు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.